అందరూ వినలే. సరే, ఇప్పుడు ఏం జరిగిందంటే ఎస్తేరు దగ్గరికి అందరిని చంపడానికి తాకీదులు పుట్టించాడు యూదుల నుంచి హామాను. పుట్టించగానే మొర్దెకై తన కూతురు దగ్గరికి వచ్చాడు. కూతురు మా ఎస్తేరు దగ్గరికి, అమ్మా ఇప్పుడు హామాన్ అనే వ్యక్తి నేను దండం పెట్టలేదని, ప్రైజ్లాడు చెప్పలేదని కోపం వచ్చింది ఆయనకి, చెప్పలేదని కోపం వచ్చిందంట. ఏం చెప్పలేదంట? ప్రైజ్లాడు చెప్పలేదని నేను కోపం వచ్చితే నన్ను చంపడానికి గవర్నమెంట్ నుంచి తాకీదులు తెచ్చుకున్నాడు, గవర్నమెంట్ నుంచి తాకీదులు తెచ్చుకున్నాడు. సరే నువ్వు రాజుగారి దగ్గరికి అంటే నీ భర్త దగ్గరికి వెళ్ళి ఈ శాసనాన్ని తప్పించడానికి ఏదో ఒక మార్గం చూడమంటే ఎస్తేరు భయపడింది మొదట్లో. అమ్మో నేను నా భర్త దగ్గరికి వెళ్తే యూదుడి యూదుల మీద రికమెండేషన్ చేస్తే నన్ను కూడా చంపేస్తారేమో అని వెళ్ళనుంది. వెళ్ళపోతే పో, దేవుడు వేరే సహాయం వేరే దిక్కు నుంచి సహాయం చేస్తాడు, నువ్వు చేసేది ఏంటని మా పినతండ్రి ఎప్పుడు తిట్టలేదేమో కూతుర్ని తిట్టేశాడు. అసలు ఎందుకు వచ్చావు, నిన్ను పోషించాను, అనవసరంగా చదివించాను, నన్ను కాపాడటానికి లేకపోతే ఎందుకు అసలు నీ ఉద్యోగం ఇది? తండ్రి చచ్చి ఇప్పుడు మొర్దెకై కూడా చచ్చిపోతాడు. ఆ యొక్క శాసనం బట్టి మొర్దెకై కూడా చచ్చిపోతాడు. నీ తండ్రి కూడా చచ్చిపోతే నువ్వేమంటావు? నువ్వు చేయాల్సిన పని చేయడంట. ఇప్పుడు చేయాల్సిన పని చేయడంటండి. కూతురే కన్న తండ్రి అంటే కన్న తండ్రి కాదు, పెంచిన తండ్రి చచ్చిపోతున్నా కూడా బాధ్యత లేకుండా అంద ఫస్ట్ అంది, అమ్మో నేను వెళ్ళలేను, నా భర్త అంటే భయం, నన్ను కూడా కొట్టేస్తాడు, నేను వెళ్ళనంది. వెళ్ళంటే పో, నువ్వు వెళ్ళకపోతే దేవుడే నాకు సాయం చేస్తాడు. ఈ దినాల్లో బిడ్డలు అదే, కొంత వయసు వచ్చే వరకు తల్లిదండ్రులు మాటలు ఉంటారండి. ఇక వయసు వచ్చిన తర్వాత ఇక తల్లిదండ్రుల మాటలు వినే పని పరిస్థితి లేదు, వినే పరిస్థితి లేదు. అంటే ఇప్పుడు జనరల్గా సర్వేలు ఏం చెబుతున్నాయి అంటే సర్వేలు ఏం చెబుతున్నాయి అంటే తల్లి తండ్రులేమో పిల్లల దగ్గర పడుకోవాలి ఉంటుందంట. అంటే అత్తుకుని పడుకోవాలనో లేదంటే పక్కలో వేసుకోవాలనో చిన్నపిల్లవాడిని చూస్తారు. పిల్లలు అలా చూస్తలా, పిల్లలు అలా చూస్తలా, సపరేట్గా కావాలనుకుంటున్నారు, ప్రైవసీ కావాలనుకుంటున్నారు. ఇది సర్వే. మనం పిల్లల్ని ఎలా ప్రేమగా చూసుకోవాలనుకుంటున్నాం మరణం వరకు, పిల్లలు అలా అనుకోవట్లేదంట. కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రైవసీ కావాలనుకుంటున్నారు, వాళ్ళకి ఒక ఫ్రీడమ్ కావాలనుకుంటున్నారు. ఏ ఎప్పుడు తల్లి దగ్గరికి ఏ ఇంటికి ఆలుకోవాలి ఏ ఇలా ఈ వీళ్ళతో ఇప్పుడు దూరాన్ని ఉన్న వాళ్ళు తల్లిదండ్రులతో కంటే ఎవరితో ఎక్కువ మాట్లాడతారు? ఫ్రెండ్స్తో ఎక్కువ మాట్లాడతారు. తండ్రితో తల్లితో ఎప్పుడు వారానికి ఒకసారి. ఇలాంటి తత్వం ఏర్పడుతుంది పిల్లల్లో, ఇలాంటి తత్వం ఏర్పడుతుంది పిల్లల్లో. ఇది వాస్తవం. తల్లిదండ్రులకి దూరంగా ఉండాలని కోరుకుంటున్నారు, తల్లిదండ్రులతో కాకుండా ఫ్రీడంగా ఉండాలని కోరుకునే పిల్లల మనస్తత్వాలు అలా తయారవుతున్నాయంట. కాబట్టి ఎస్తేరు కూడా పినతండ్రి చచ్చిపోతాడన్న బాధ కంటే భర్త నన్ను కొట్టేస్తాడు వెళ్తే అని, నన్ను చంపేస్తాడు అని చెప్పి అది బాధపడుతుంది. చంపితే చచ్చేవులే, కనీసం ప్రయత్నం చేయాలి కదా. అయ్యా లాలన చేయటమో బుజ్జగించటమో ఏదో ఒకటి చేసామో, ఇష్టమైంది వండి పెడతామో ఏదో ఒకటి చేసి భర్తను లాలన చేసి నా తండ్రిని కాపాడని బతిమలాడుకోకుండా నేను వెళ్ళంది ఫస్ట్. వెళ్ళపోతే పో అన్నాడు. వెళ్ళపోతే పో, నా దేవుడిని నమ్ముకున్నాను నేను, నా దేవుడు నన్ను కాపాడతాడన్నాడు.
దేవుడు నన్ను కాపాడతాడు అన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, ఆ యొక్క మొర్దెకై వెళ్ళి అడిగినప్పుడు భయపడింది, కానీ తర్వాత అంది, అయ్యా నేను వెళ్తాను నాన్న, నా కోసం మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేయండి, ఉపవాస ప్రార్థన చేస్తే నేను వెళ్తానని చెప్పి తన దగ్గర ఉన్న చెలికత్తెలు అందరూ రాజ్యంలో అందరూ మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేశారు. మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసి ఆ వెళ్తుంటే బయలుదేరుతుంది. అందుకే అక్కడ అంటుంది ఆ మాట, ఇదిగో పదిహేడు వచనంలో, అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారం జరిగించుచుండెను. పదహారు వచనం చదివితే, నువ్వు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరము సమకూర్చి నా నిమిత్తము ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి, నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసం ఉందుము, ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించదను, నేను నశించదనా నశించదను. హల్లెలూయా. ఎంత గొప్ప మాట మాట్లాడుతుంది. ఇప్పుడు తెగించింది, నేను చస్తే చేస్తాను నా భర్త చేత నిన్ను కాపాడతానని చెప్పి ఇప్పుడు ప్రేమ వచ్చింది. అవును, డిమాండ్ చేయాలి మరి, నువ్వు కాపాడపోతే వేరే వాళ్ళు కాపాడతారులే, నువ్వేనా కాపాడేదని చెప్పి మొర్దెకై కోప్పడితే కోప్పడాలే. లేదంటే బుజ్జగించినంతసేపు ఎంతకాలం ఉంటుంది, బుజ్జగించింది లేదు, గట్టిగా రెండు దులిపాడు, ఇంతకాలం పెంచింది ఇందుకేనా, ఇదేనా నీ రుణం తీర్చుకునేది అని చెప్పి గట్టిగా రెండు దులిపితే అప్పుడు వచ్చింది ఆవిడికి పౌరుషం. వెళ్ళింది, సత్య చేస్తానులే, నిన్ను మాత్రం కాపాడతాను, నువ్వు నాకు గుర్తు చేసావు, నువ్వు నన్ను ఎలా పెంచావో ఎలా పోషించావో, కాబట్టి సావనన్నా చేస్తానులే, నేను వెళ్తాను అని ప్రేమతోనే వెళ్ళింది, పౌరుషంతంగా వెళ్ళింది, దేవుని సన్నిధికి వెళ్ళింది. ఎప్పుడైతే ఆ యొక్క ధైర్యంతో తెగింపుతో ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళింది. ఐదో వచనం, ఐదో అధ్యాయం మొదటి వచనం, మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణము ధరించుకుని రాజునగర యొక్క ఆవరణమును ఆ రాజసన్నిధికి వెళ్ళి నిలిచెను. రాజనగరు ద్వారమునకు ఎదురుగానున్న రాజావరణములో తన రాజసనము మీద రాజు కూర్చుని నేను. హల్లెలూయా. ప్రియమైన దేవుని జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ భయపడిందండి రాణిగారు తన భర్త దగ్గరికి వెళ్తాను. కారణం ఏంటంటే రాజుగారు కాబట్టి పర్మిషన్ లేకుండా తన భర్త కూడా రాజభవనంలోకి, తన భార్య కూడా రాజభవనంలోకి రావటానికి అర్హత లేదు. గమనిస్తున్నారా? కట్టుకున్న భార్య అయినా ఇప్పటికే ముప్పై రోజులైంది ఎస్తేరు తన భర్త అయిన అహష్వేరోషు దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు వెళ్తే నన్ను ఏమంటాడో తెలియదని భయపడినప్పుడు ఆమె నేరుగా వెళ్ళి నిలబడింది. ఏదో ఒకటి అవుద్ది, తెగించేద్దాం, చావనన్నా చేస్తా, చంపితే చంపుతాడు అంతేగాని చెప్పి వెళ్ళి నిలబడింది. ఎంత తెగింపు!